ఇవాళ అయితే ఎగ్ కర్రీ వండినాం. నా బిడ్డకి వేసిన తినిపిస్తా అని. అదైతే ఫుల్ అల్లరి చేస్తుంది.
మమ్మీ.
మీకు కూడా చూపిద్దామని వీడియో తీసిన.
ఎందుకు పడేస్తున్నావు?
మీ ఇంట్లో కూడా ఇట్నే అల్లరి చేస్తారు కదా, మస్తు కోపం వస్తాయి.
ఎందుకు పడేసినావు?
కాకపోతే మన పొరగాళ్ళు మనం ఏమని రాదు కాబట్టి సైలెంట్గా ఉండాలా.
స్పూన్ తీ నోట్లోకి వెళ్ళి.
దానికైతే నేనైతే మార్నింగ్ అండ్ నైట్ అయితే బయటకు వెళ్ళి ఆడ మా పక్క పొంటి మేకలు ఉంటాయి, అక్కడికి పోయి తినిపిస్తా. అదైతే రోజు అక్కడికి పోదామంటది. ఒక మధ్యాహ్నం అయితే కొంచెం ఎండ కొడుతుంది కాబట్టి బయటకు తీసుకోను, ఫోన్ ఇస్తా. ఫోన్ ఇవ్వద్దు కానీ ఇస్తా, ఇక తప్పది. నా బిడ్డనైతే అన్నం ఎత్త పా అంటేనే మమ్మీ మే మే మేక పోదాం పా అంటది. సో నేను అన్నం వేసుడు భయం, అక్కడికి ఉరుకుతుంది చెంగో బిల్ల.
ఏమన్నదిరా మే?
ఈ చిన్న పిల్లగాళ్ళకు ఈ యానిమల్స్ అంటేనే బాగా ఇష్టం ఉంటుంది కదా, ఎందుకంటే ఏది కనబడ్డా వాడి దగ్గరకు పోతారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక మా వాడకట్టుకైతే పిల్లగాళ్ళు ఉంటారు, అందరూ ఈ మేకల కాడికి వస్తారు ఎక్కువ శాతం. నేను చెప్పేది అంటే అన్నం తినిపియంగా ఫోన్ ఇచ్చే బదులు బయటకు గిట్లా ఏదన్నా ఎనిమల్స్ చూపించి అన్నం తినిపిస్తే బెటర్.
వడకట్టాలి మేక ఇదా మాము
ఎందుకంటే ఫోన్ ఎక్కువ చూడరు, మళ్ళీ ప్లస్ బయట తిరిగినట్టు ఉంటుంది కదా వాళ్ళకు.
వేసిన తిన్నదా? ఒక బుక్ పెట్టుకో. గుడ్.